గోవిందరాజుల సుబ్బారావు గారు అలనాటి నటులలో ప్రముఖంగా వినిపించిన పేరు. మోకీల నుంచి ముక్తిని పొందినట్టుగా తెలుగు సినిమా టాకీల దిశగా అడుగులు వేస్తున్న రోజులవి. అలాంటి పరిస్థితుల్లోనే ఆయన తెనాలి నుంచి మద్రాసు వెళ్లి నటుడిగా ఉన్నతమైన శిఖరాలను అధిరోహించారు. అప్పట్లోనే ఆయనది ప్రత్యేకమైన డైలాగ్ డెలివరీ, బాడీ లాంగ్వేజ్. తెరపై ఆయన నటిస్తున్నట్టుగా ఉండేది కాదు. సన్నివేశం మన కళ్ళ ముందు జరుగుతుందా అన్నంత సహజంగా ఆయా పాత్రలలో జీవించేవారు. చేసినవి తక్కువ సినిమాలే అయినా గంగిగోవు పాలు గరిటెడైనను చాలు అన్నట్లుగా ఆ సినిమాలు నిలుస్తాయి. అసలు ఆయన ఇంటి పేరు గోవిందరాజు, కానీ అంతా కూడా గోవిందరాజులా అని పిలిచేవారు. అందుకు ఆయన పెద్దగా అభ్యంతరం చెప్పేవారు కాదు. దాంతో గోవిందరాజుల అనే జనానికి తెలుసు. మొదటి నుంచి కూడా ఆయనకి నాటకాల పట్ల ఆసక్తి ఉండేది. హై స్కూల్ విద్యార్థిగా ఉన్నప్పుడే నాటకాల్లో నటించడం మొదలుపెట్టారు. ఆ తరువాత నాటకాల పట్ల తనకి గల మక్కువ వయసుతో పాటు పెరుగుతూ పోయింది. అప్పట్లో ఆయన వేసిన నాటకాల్లో ప్రతాప రుద్రీయం, కన్యాశుల్కం మంచి పేరు తెచ్చిపెట్టాయి. ఫలానా ఊరిలో ఫలానా నాటకం ఆడుతున్నారంటే అందులో గోవిందరాజులు ఉన్నారని ఆరా తీసి, ఉన్నారంటే ఎంత దూరమైనా నడిచి వెళ్లేవారట. అంతటి పేరు ప్రతిష్టలతో ఆయన ప్రభ వెలిగిపోయింది. ఒకవైపున వైద్య వృత్తిని కొనసాగిస్తూనే మరోవైపున రాత్రి వేళలో నాటక ప్రదర్శనలు ఇస్తుండేవారు. అలాంటి పరిస్థితుల్లోనే ఆయన గురించి గూడవల్లి రామబ్రహ్మం గారికి తెలిసింది. అప్పుడు ఆయన మాలపిల్ల సినిమా చేయడానికి గాను తగిన నటీనటుల కోసం వెతుకుతున్నాడు. గోవిందరాజుల గారి గురించి తెలిసి వెంటనే ఆయన కోసం కబురు చేశారు. గోవిందరాజులను ఆయన తీరుతెన్నులను చూడగానే మాలపిల్ల సినిమాలో తాను అనుకున్న సుందర రామశాస్త్రి పాత్రకు ఆయన బాగా సెట్ అవుతారని గూడవల్లి గారికి అనిపించింది. దాంతో వెంటనే ఆ పాత్రకి ఆయన్ను ఓకే చేశారు. త్వరలో మీసాలు తీసేసి తనని కలవమని చెప్పారు. గోవిందరాజుల వారిని గుబురు మీసాలు, ఆ మీసాలంటే ఆయనకెంతో ఇష్టం. తాను నిండుగా గంభీరంగా కనిపించేలా చేసేవి ఆ మీసాలే. అలాంటి మీసాలు తీయడానికి ఆయన మనసు ఒప్పుకోలేదు. కానీ ఆ తరువాత ఆయన అయిష్టంగానే అందుకు అంగీకరించారు. అలా ఆయన 1938లో మాలపిల్ల సినిమాలో అవకాశాన్ని సంపాదించుకున్నారు. ఆ సినిమా ఆయనకి తీసుకొచ్చిన పేరు అంతా ఇంతా కాదు. ఇక నటుడిగా ఆయన అప్పటి నుంచి వెనుదిరిగి చూసుకోలేదు. కులం చాలా గొప్పది, దాని గొప్పతనం కొత్తగా ఇంగ్లీష్ చదువులు చదువుకొచ్చిన వారికి అర్థం కాదులే అంటూ మాలపిల్ల సినిమాలో కులాభిమానం చూపించే ఆ పాత్రలో ఆయన జీవించారు. ఆ పాత్రను అంతకంటే గొప్పగా ఎవరూ చేయలేరనే ప్రశంసలు అందుకున్నారు. అదే ఏడాది వచ్చిన బాలనాగమ్మ సినిమాలో మాయల ఫకీర్గా ఆయన అద్భుతంగా మెప్పించారు. తెలుగు తెరపై తొలి మాంత్రికుడిగా మార్కులు కొట్టేశారు. ఇక పల్నాటి యుద్ధం సినిమాలో బ్రహ్మనాయుడి పాత్రలో ఆయన చూపించిన హావభావ విన్యాసానికి అంతా ఆశ్చర్యపోయారు. బ్రహ్మనాయుడు అలాగే ఉండేవారేమో అని అనుకున్నారు. సాత్వికమైన పాత్రలను మాత్రమే కాదు, ఆవేశపూరితమైన రౌద్రరసభరితమైన పాత్రలను కూడా ఆయన అద్భుతంగా చేయగలరనే విషయం స్పష్టమైంది. ఆ తరువాత ఆయన చేసిన మరో జానపద చిత్రమే గుణసుందరి కథ. ఈ సినిమాలో ఉగ్రసేన మహారాజు పాత్రలో ఆయన ఆవిష్కరించిన అభినయం అసమానం. ఒకవైపున అసమర్థులైన అల్లుళ్ళు, మరోవైపున అనురాగం లేని కూతుళ్ళు, తాను ఎంతగానో ప్రేమించే చిన్న కూతుర్ని దూరం చేసుకున్నా అనే బాధ, మంచంలో మరణ యాతన, ఏమీ చేయలేని ఆ నిస్సహాయతను ఆయన ఆవిష్కరించిన తీరు చూస్తే గోవిందరాజులు గారు ఇప్పటికీ గుర్తుండిపోవడానికి గల కారణం ఆయన నటనలోని సహజత్వమే కదా అనిపిస్తుంది. ఇక ఆ తరువాత ఆయన చేసిన సినిమాని షావుకారు సినిమా. తెలుగు సినిమా గొప్పతనాన్ని చాటి చెప్పే చిత్రాల్లో, గోవిందరాజుల సుబ్బారావు గారి నట వైభవాన్ని చాటి చెప్పే చిత్రాల్లో షావుకారు సినిమా ఒకటిగా కనిపిస్తుంది. ఈ సినిమాలో షావుకారు గోవిందరాజుల వారే. కథ అంతా కూడా ఆయన పాత్ర చుట్టూనే తిరుగుతుంది. తాకట్టు వ్యాపారం చేసే మహాలోభిగా చెంగయ్య పాత్రను ఆయన పండించిన తీరును శభాష్ అనకుండా ఉండలేం. డబ్బు తప్ప మరి ఏదీ ముఖ్యం కాదని, అంతకంటే ప్రాధాన్యతను ఇవ్వవలసింది ఏదీ లేదని బలంగా నమ్మే ఈ పాత్రకి ఆయన ప్రాణ ప్రతిష్ఠ చేశారు. కథా కథనాలతో పాటు ప్రధాన పాత్రధారి అయిన ఆయన నటన ఆ సినిమాను నిలబెట్టేసింది. ఇప్పటికీ ఆ సినిమాను గురించి మాట్లాడుకునేలా చేసింది. ఇక వీటితో పాటు గోవిందరాజుల గారి కెరియర్లో చెప్పుకోదగిన సినిమాల జాబితాలో చేరిపోయిన మరో ఆనిముత్యమే కన్యాశుల్కం. ఆనాటి సాంఘిక దురాచారాలపై గురజాడ అప్పారావు గారు ఎక్కుపెట్టిన అస్త్రమే కన్యాశుల్కం. ఆ నాటకాన్ని సినిమాగా తెరపై ఆవిష్కరించారు. అంతకుముందు నాటకాల్లో గిరీశం పాత్రను పోషించిన గోవిందరాజులు గారు ఈ సినిమాలో లుబ్ధావధానులు పాత్రను చేశారు. పడుచుదనం రాని పిల్లను పెళ్లి చేసుకోవడానికి తహతహలాడే ముసల్ది పాత్రలో ఆయన నటన చూసి తీరవలసిందే. ఇలా ఎన్నో విభిన్నమైన విలక్షణమైన పాత్రలను పోషించి జన హృదయాలపై చెరగని స్థానాన్ని సంపాదించుకున్నారు గోవిందరాజుల సుబ్బారావు గారు.